Pushpa two all India industry hit అంటూ ఒక్క ముక్కలో రివ్యూ చెప్పేసిన రామ్ గోపాల్ వర్మ తాజాగా పుష్ప టూ మూవీపై మరో ఆసక్తికర పోస్ట్ పెట్టారు. అందులో పుష్ప పాన్ ఇండియా మూవీ కాదని పేర్కొన్నారు. పుష్ప టూ సినిమా విడుదల సందర్భంగా బుధవారం పెట్టిన ఓ పోస్టులో హీరో అల్లు అర్జున్పై ఆర్జీవీ ప్రశంసలు కురిపించారు. మెగా కంటే అల్లు ఎన్నో రెట్లు మెగా అని, కేవలం గ్లోబల్ స్టార్ మాత్రమే కాదు ప్లానెట్ స్టార్ అంటూ కితాబిచ్చారు. పుష్ప టూ హిందీలో సృష్టించిన వసూళ్ల రికార్డులను ఉద్దేశించి ఎక్స్లో పోస్టు పెట్టారు. హిందీలో డబ్బింగ్ చిత్రం సత్తా చాటింది. బాలీవుడ్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా పుష్ప టూ హిస్టరీ క్రియేట్ చేసింది. నాన్ హిందీ యాక్టర్ allu arjun అక్కడ బిగ్గెస్ట్ స్టార్గా నిలిచారు. అందుకే ఇది పాన్ ఇండియా కాదు, తెలుగు ఇండియా సినిమా అని పేర్కొన్నారు. అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో తెరకెక్కిన ఈ సినిమా ఈ నెల ఐదున విడుదలై ప్రీమియర్ షో నుంచే హిట్ టాక్తో దూసుకుపోతోంది. మూడు రోజుల్లో హిందీలో రెండు వందల ఐదు కోట్లకు పైగా వసూళ్లు చేసిందని చిత్ర బృందం వెల్లడించింది. రిలీజ్ రోజే డెబ్బై రెండు కోట్లు నెట్ కలెక్షన్స్ రాబట్టిన చిత్రంగా కొత్త రికార్డు నెలకొల్పింది. రెండో రోజు యాభై తొమ్మిది కోట్లు, మూడో రోజు డెబ్బై నాలుగు కోట్లు వసూలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా తొలి రోజే రెండు వందల తొంభై నాలుగు కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇప్పటి వరకు ఫస్ట్ డే అంత పెద్ద మొత్తం వసూళ్లను రాబట్టిన భారతీయ సినిమా ఇదే. వరల్డ్ వైడ్గా మూడు రోజుల్లో ఆరు వందల ఇరవై ఒక్క కోట్లు వసూలు చేసింది.